పురకాయస్థ చాలా మంచి, ఆయన శాస్త్రజ్ఞుడు, ప్రజాపక్షంగా ఉండే అన్ని విషయాలు చెప్తాడు. ముఖ్యంగా మన మీడియా టెలికాం రంగాల్లో ఆయన గొప్ప ప్రజ్ఞావంతుడు.
హ్మ్.
ఆయన వాళ్ళకు సంబంధించిన న్యూస్ క్లిక్ అనేది దేశంలో సత్యాన్ని చెప్పే ఒక సంస్థగా ఉంది. వాళ్ళ మీద లేనిపోని అభాండాలు వేసి అరెస్ట్ చేసి వాళ్ళకేదో నిధులు వస్తున్నాయి చైనా నుంచి అని చెప్పి చెప్పారు. నిధులేవో చట్టబద్ధంగా వచ్చాయి, అన్నీ మీరు అప్రూవ్ చేశారని వాళ్ళు. కానీ వాళ్ళ మీద కే సమస్య ఏమంటే హఠాత్తుగా దాడి చేసి మొత్తం జర్నలిస్టులందరినీ అరెస్ట్ చేసి దాన్ని ఆపేసి ఇప్పటికి దాదాపు రెండేళ్ల నుంచి ఆయన జైల్లో పెట్టారు. అన్ని కోర్టులు రకరకాలుగా చెప్పినా విడుదల చేయట్లేదు. ఈరోజు నేరుగా సుప్రీంకోర్టు ఆయన విడిచిపెట్టమని చెప్పింది.
హ్మ్.
మీరు ఛార్జ్షీట్ వేసాక ఆయన జవాబు చెప్పిన తర్వాత కూడా ఎందుకు ఇన్ని రోజులు మీరు జైల్లో పెట్టారని దీని మీద మన జర్నలిస్ట్ మిత్రుడు రాజ్దీప్ సర్దేశాయ్ దాన్ని చేస్తూ పెట్టాడు, ఇట్లా వచ్చింది స్వాగతించాలని. కింద చాలామంది కామెంట్స్ పెట్టారు, ఇప్పుడు విడుదల చేయమన్నారు చేస్తారు, కానీ ఇన్ని రోజులు ఎందుకు పెట్టారు, దానికి ఎవడు బాధ్యుడు అని.
అవును.
అంటే జర్నలిస్టుల మీద భావ ప్రకటన స్వేచ్ఛ మీద దాడి జరుగుతుంది. ఈయన లెఫ్టిస్ట్ ఆబ్వియస్గా, ఎవరు ప్రబీర్ పురకాయస్థ.
హ్మ్. ఓకే.
ఆయన ఆయన తలుచుకుంటే గొప్పగా బతకగలిగిన వాళ్ళు. వీళ్ళు సమాజం కోసం ఏదో చేస్తుంటే రకరకాల కథనాలు.
అవును. అవును. ఓకే.
ఆయన విడుదలయ్యాడు, స్వాగతించదగింది. విడుదలకు ఉత్తర్వులు వచ్చాయి, బహుశా సాయంత్రం అలా చేస్తారేమో.
ఓకే.
ఇంకా ఉన్నారు ఈ వరవరరావు ఇలాంటి వాళ్ళు, వీళ్ళందరినీ కూడా కొంచెం ఏదో చిన్న చేంజ్ వస్తున్నట్టుంది.
హ్మ్.
కేజ్రీవాల్ విడుదలయ్యాడు చూసారా?
అవును.
కేజ్రీవాల్ ముఖ్యమంత్రిగా ఉండి లోపలికి వెళ్ళడం బయటికి రావడం పెద్ద సంచలనం. ఆయన ముఖ్యమంత్రి పదవికి రాజీనామా చేయలే, జయలలిత చేసినట్టు లాలూ ప్రసాద్ యాదవ్ చేసినట్టు ఆయన చేయలే.
అవును.
మనం దీని మీద కూడా చాలా కథలు, ఓకే నేను తెలుగులో కథలు దీని మీద కూడా ఉన్నాయి, నేను దానిలోకి పోను.
చేసాం. హ్మ్.
కానీ I think దీన్ని కేజ్రీవాల్ విడుదలతో సమానంగా చూడొచ్చు. మీడియా మనుషులుగా మనం మీడియా కోణంలో ఇది పెద్ద సక్సెస్ కింద ఆయన గట్టిగా నిలబడ్డాడు, తల వంచలేదు.
హ్మ్. ఓకే. అవును.
We should welcome him.
Okay.
యాక్చువల్గా సుప్రీంకోర్టును కూడా మనం అప్రిషియేట్ చేయాలి.
హ్మ్. ఓకే. సార్ ఏంటి ప్రధాన వ్యాఖ్యలను ఎలా చూస్తారు? ఎలా చేస్తే పదవికి అనర్హుడినని?
చాలా పెద్ద మాట అండి. దీని మీద ప్రజలు ఓటర్లు ఇంకా నాలుగు దశలు ఉన్నాయి కాబట్టి ఆయన ఏమంటాడు అంటే, ఆయన ఇంటర్వ్యూ ఇచ్చాడు సిఎన్ఎన్ న్యూస్ ఎయిటీన్, దాన్ని తను ట్విట్టర్లో పెట్టాడు, ఎక్స్లో.
హ్మ్. హ్మ్.
ఏమన్నాడంటే ఆయన, నేనేదో హిందూ ముస్లిం రాజకీయాలు చేస్తున్నానన్నారు, నా జీవితంలో నేను ఎప్పుడు హిందూ ముస్లిం రాజకీయాలు చేయలేదు, ఒకవేళ అలా చేసి ఉంటే నేను అర్హు అనర్హుణ్ణి అన్నారు. చేసాడా లేదా అంటే వాళ్ళు అందులోనే చెప్పాడు. ఏమని అంటే, ఈ దేశంలో ఆస్తిని తీసుకొని పిల్లలు ఎక్కువ కనే వాళ్లకు, those who have more children and infiltrators, చొరబాటుదారులు, చొరబాటుదారులకు పిల్లలు ఎక్కువగా ఉన్న వాళ్లకు ఆస్తులు కట్టబెట్టే ప్రయత్నం జరుగుతుందని ఆయన ఆరోపించాడా లేదా?
హ్మ్. హ్మ్.
మీకు కూడా తెలుసు కదా, మనం మాట్లాడాం. ఇప్పుడు ఆయన ఏమంటాడంటే, ఎక్కువ మంది పిల్లలు అన్నది ముస్లింలకు ఉంటారని కదా మన సంఘ పరివారం అంతా, నేను పేద ప్రజలు అనే అర్థంలో వాడాను అంటారు.
అవును.
ఎక్కువ మంది పిల్లలు గలవారు పేద ప్రజలు. ఈ రెండు ఒకటేనండి, తెలుగులో కానీ ఇంగ్లీష్లో కానీ ఏ భాషలో అయినా. ఇంకా రెండోది ఇన్ఫిల్ట్రేటర్స్, దానికి ఏం వివరణ ఇవ్వలేదు. ఇన్ఫిల్ట్రే ఇంకోటి అంటాడు, మీరు ముస్లింలను నేను తక్కువ చేస్తారా, ఎక్కువ మంది పిల్లలు ఉన్నారు అంటే ముస్లింలేనా అసలు అనేది హఠాత్తుగా ఆయన నా ముస్లింల పట్ల మీరు ఇంత అంటే నేను నేను చూస్తుంది ఏంటంటే ఇన్ఫిల్ట్రేటర్స్ అనేది ఆబ్వియస్గా
అంటే ఇక ఎలక్షన్ టైం కదా, ఇక మార్చాల్సిన అవసరం ఉంటుందేమో కదా.
డిఫెన్స్లో పడ్డారు అనేది ఇక్కడ ముఖ్యంగా ఆయన నరేషను హిందూ ముస్లిం కామెంట్స్ తీసుకొని వచ్చిన అంశం ప్రజలకు నచ్చలేదు, ఆయన మీద విమర్శ కూడా వచ్చింది.
ఓకే.
ఇక మిగిలిన దశల్లో ఉన్న గట్టెక్కాలంటే డిఫెన్స్ అవసరం కాబట్టి అలా చేస్తే పెద్ద మాట కదా, అలా చేస్తే నేను పదవికి ప్రజా జీవితానికి అనర్హుణ్ణి అని ఆయన చెప్తున్నారంటే మరి తప్పకుండా ఇప్పుడు బీజేపీని విమర్శించే లేదా ఆ ఆ అంశాలు కూడా చూపించే మీడియా అప్పుడు ఆయన ఏమన్నారు, దీంట్లో ఇది ఉందో లేదో మీరు చూడండి.
అవును.
ఆయన ఇంకోటి కూడా అన్నారు కదా, మన్మోహన్ సింగ్ అప్పుడు ఎప్పుడో అన్నాడు ముస్లింల ఈ దేశంలో ఇదివరకు ఉన్నారు అనే ఒక మాట అన్నాడు, ప్రణాళికలో కూడా పెట్టారు, ఈ మాటలన్నీ అన్నాడు ఆయన.
అవును.
ఇప్పుడు ఏమన్నా చేయలేదు, చేస్తుంటే అనర్హుడిని అంటున్నారు. So it is for voters to decide.
Okay.
Yeah ఇప్పుడు మీకు తెలంగాణలో ముఖ్యంగా అది నడుస్తుంది. ఆమె మాధవీలత మొన్న అక్కడ ఆ బురకాలు అవి తీసేసి మరీ చూడడము, ఐడెంటిటీలు అక్కడ బాణం వేయటం, చాలా ఆమె మీద మూడో నాలుగో కేసులు వచ్చాయి.
అవును, ఓల్డ్ సిటీ.
ఎక్కువగా ఆ కార్డు ప్లే చేసింది వీళ్ళే. అంత మాత్రాన మరి గెలుస్తారనేది ఏముందో తెలియదు కానీ ఈ అంశం తీవ్రంగా వచ్చింది. అది ముందు మంచి విషయం. తర్వాత ఏమవుతుంది ఎలా ఉన్నా ఈ దేశంలో హిందూ ముస్లిం క్రైస్తవులు ఎవరైతేనే మానవులే, అనంత జీవిత గమనంలో అలుపు ఎరగని శ్రామికులే అని అందరు ఒకటే అనే ఒక అంశాన్ని ఇప్పటికైనా ఒప్పుకునే దిశలో రావడం మనం స్వాగతించాలి.
అవును,
ఇక ప్రజలు నిర్ణయిస్తారు, ఎవరు
అంతే, ఇంక అల్టిమేట్గా ప్రజలే కదా.
ప్రజలు నిర్ణయిస్తారు ఆ అర్హతలు అవన్నీ. యా
చూద్దాం సార్ మరి ఏం జరుగుతుంది, ఇంకా ఎన్నెన్ని చర్చించుకోవాల్సి వస్తుందో.
ప్రశాంతత కాపాడాలి. మనం మొదట చర్చించింది, నేను చివరి చర్చించింది కూడా ఏంటంటే ఆ జూన్ నాలుగు వరకు అక్కడ ఉంటాయి కాబట్టి వాటి భద్రత, ఈ భద్రత, ప్రజల భద్రత కూడా చూడాల్సిన బాధ్యత రాజకీయ పార్టీల మీద కూడా ఉంది.
అవును, కరెక్ట్ కరెక్ట్.
రెచ్చగొట్టుకోవడానికి కాకుండా ఎవరు రాజకీయం వాళ్ళు చేసుకోండి.
అవును,
ప్రజ ఇంక ఇంక ఇప్పుడు ఉపయోగం లేదు కదా, అయిపోయింది కదా పెట్టెలో ఆ బటన్ నొక్కిన తర్వాత.
అయిపోయింది, ఇంకంతా అయిపోయింది. అవును, right sir, thank you, thank you so much Ravi garu.
Yeah yeah.
ఇది ఈనాటి frankly with Telakapalli. Station to ninety nine news.